హలో అండి, అందరికీ నమస్కారం. రైతు బంధు డబ్బులు పడని వాళ్ళైతే ఈ వీడియోని అయితే మిస్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి, అలాగే రైతు బంధు డబ్బులు ఎందుకు ఇంకా మీకు లేట్ అవుతుంది అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి రైతు బంధు డబ్బులు అయితే ఇప్పటికీ 20 రోజులు అవుతుంది ప్రభుత్వం విడుదల చేసి. ఇంకా చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ కాలేదని చెప్తున్నారు. ఈ వీడియోలో మీకు ఎందుకు రైతు బంధు డబ్బులు అనేది పడలేదనేది కూడా క్లియర్ సమాచారం అయితే ఇస్తాను. ఇక్కడ చూసుకుంటే మనకి నిన్నటి వరకు అయితే ప్రభుత్వం ఎకరంలోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో వేశారు. ఇంకా మనకి 3 రోజుల నుంచి అయితే 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే పడుతున్నాయి. 1 నుంచి 2 ఎకరాల లోపు ఉన్న రైతులు ఉంటారు కదా, వీళ్ళకైతే వీళ్ళ ఖాతాలలో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. వీళ్ళైతే మొత్తంగా 20 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు. వీళ్ళకి 2-3 రోజులలో ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ప్రభుత్వం నుంచి సమాచారం కూడా వచ్చింది. 2 ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు ఖాతాలలో అయితే జమ. 1-2 రోజులలో మిగిలిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి రైతు బంధు డబ్బులు అయితే వేస్తామని కూడా చెప్పారు. సో ఇవైతే రైతు బంధు నిధులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనకైతే ఎకరంలోపు ఉన్న రైతులైతే 20 లక్షల మంది అయితే ఉన్నారు. ఈ 20 లక్షల మంది రైతులకి 1 నుంచి 2 రోజులలో ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో డబ్బులు వేస్తామని చెప్పారు. కానీ ఈరోజు మనకు ఆదివారం కదా, సో ఈ ఆదివారం కాబట్టి ఈరోజు రైతు బంధు డబ్బులు పడకపోవచ్చు. ఒకవేళ ఈ రోజు కనుక ఎవరికైనా రైతు బంధు డబ్బులు జమ అయితే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. మీ జిల్లా పేరు, అలాగే మీకు ఎంత భూమి ఉంది, ఎంత డబ్బులు పడ్డాయని కూడా కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్లు అయితే చూస్తారు. అలాగే మీకు ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం మాకు ఇంకా రాలేదు అని అయితే కామెంట్ చేయండి. ఇంకా చూసుకుంటే ప్రస్తుతం అయితే ఎకరం లోపు ఉన్న రైతులకైతే ప్రతి ఒక్కరికి మనకి 28 లక్షల మంది ఎకరం లోపు ఉన్న రైతులు అయితే ఉన్నారు. వీళ్ళకైతే ఆల్మోస్ట్ అందరికీ రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి, చాలామంది వరకు అయితే పడ్డాయి. ఇంకా పడని వాళ్ళు కూడా ఎలాంటి కంగారు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి సంక్రాంతి వరకు ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క రైతుకి రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా వాళ్ళ ఖాతాలలో వేస్తారు. కానీ ప్రస్తుతం అయితే ప్రభుత్వం దగ్గర నిధులు తక్కువగా ఉన్నాయి కదా, అందుకు మనకి విడతల వారీగా అంటే మొదట ఎకరం లోపు ఉన్న రైతులకి, తర్వాత ఎకరం నుంచి 2 ఎకరాల లోపు రైతులకైతే వేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఎకరం నుంచి 2 ఎకరాల రైతులకైతే కొంతమందికి నిన్న డబ్బులు అయితే పడ్డాయి. ఈ రోజు ఎవరికన్నా పడితే కూడా కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.